హాయ్ అండి, welcome to easy cooking recipes. ఈరోజు నేను సేమియా పాయసంని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ సేమియా పాయసం అందరూ మెచ్చే స్వీట్ కదండి ఈ సేమియా పాయసం. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఈ సేమియా పాయసం ఫెస్టివల్స్కి కానీ లేదంటే బర్త్డే పార్టీస్కి కానీ అందరూ ఇంట్లో చేసుకుంటూ ఉంటారు కదండి. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. ఇప్పుడు తగినంత ఘీ వేస్తున్నానండి. 1.5 టేబుల్ స్పూన్ ఘీ వేసుకోండి. ఘీ వేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు మనం వేయించేసుకుందామండి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఇవన్నీ కూడా ఇందులో వేసేసుకొని వేయించుకోవాలండి. సేమియా పాయసానికి మీరు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసుకోవచ్చండి. కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ కూడా ఈ ఘీలో బాగా వేయించేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేయించేసుకుందామండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఘీ వేసుకొని సేమియాని వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని సేమియాని వేయించేసుకోవాలండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ సేమియా తీసుకున్నానండి. వర్మిసెల్లి సేమియా తీసుకున్నాను. ఈ సేమియాని ఈ ఘీలో వేసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేయించేసుకోవాలి. 1 మినిట్ అలా వేగనివ్వాలండి. స్టవ్ మీడియంలో పెట్టుకొని వేయించేసుకోండి.
ఇలా అంతా కూడా సేమియాని వేయించేసుకోవాలండి. ఇప్పుడు సేమియా అంతా కూడా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం ఈ సేమియాలోనే షుగర్ని యాడ్ చేసుకోవాలండి. ఇందాక నేను ఏ గ్లాస్తో అయితే నేను సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో ముప్పావు భాగము షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఇలా షుగర్ని యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఒక 1 మినిట్ అలా వేగనిద్దామండి. ఇప్పుడు సేమియా షుగర్ వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నానండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత అదే గ్లాస్తో ఒక అర గ్లాసు మిల్క్ని కూడా యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసాం కదండి. ఇప్పుడు అదే గ్లాస్తో అర గ్లాసు మిల్క్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలా పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఈ సేమియా అంతా కూడా ఉడకనివ్వాలండి. ఇలా ఈ మిల్క్లోనే సేమియా అంతా కూడా ఉడకనివ్వాలి. మీకు కావాలి అనుకుంటే షుగర్ ఎక్కువ వేసుకోవాలి అని అనుకుంటే షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత మిల్క్ కూడా ఎక్కువ వేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు సేమియా బాగా బాయిల్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోనే మనము ఇందాక వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఈ సేమియాలోనే యాడ్ చేసేసుకుందామండి. ఈ సేమియాలో ఇలా వేసేసుకొని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా బాయిల్ కానివ్వాలండి. ఇప్పుడు ఈ సేమియాలోనే 2 టేబుల్ స్పూన్లు మిల్క్ మేడ్ని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఈ సేమియా పాయసంలో 2 table spoon milk maid add చేశానండి. ఇప్పుడు ఈ సేమియా పాయసం రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ సేమియా పాయసాన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన సేమియా పాయసం రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.